సురారంలోని మల్లారెడ్డి హెల్త్ సిటీలో దేశ సైనికులకు సంఘీభావంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు. మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్: ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మల్లారెడ్డి గారిని, ఇక్కడ ఎమ్మెల్యే వివేక్ గౌడ్ ని నేను అభినందిస్తున్నాను. దేశం కోసం పోరాడుతున్న సైనికులకు సంఘీభావ కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయం. భారతదేశ సైనికులను చూసి గర్వపడుతున్నాం. సరిహద్దులంటే భౌగోళికంగానే కాదు, ఈ దేశ ప్రజల భద్రత, దేశ భవిష్యత్తును కూడా దాన్ని నిలబెట్టడానికి సైనికులు పోరాడుతున్నారు. ముంబైలో తాజ్ హోటల్పై పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేశారు. వారు పాకిస్తాన్ పంపిన ఉగ్రవాదులు అని ప్రపంచం ముందు ఆ దేశాన్ని దోషిగా నిలబెట్టింది భారతదేశం. అమెరికా లాంటి దేశాలపై కూడా బిన్ లాడెన్ లాంటి ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి దాడులకు తెగబడ్డారు. సహనానికి, ఓపికకు హద్దు ఉంటుంది. చాలా సంవత్సరాలు ఓపికగా చూస్తాం, ఇప్పుడు భరించేది లేదు. దేశ ప్రజల భద్రతే ముఖ్యం. మతం పేరు అడిగి టూరిస్టులను చంపడం దేశ ప్రజల మనసులను కలిచివేసింది. ఇక దేశంలోని ప్రతి యువతి యువకుడు త్యాగానికి సిద్ధంగా ఉండాలి. యుద్ధానికి అవసరం పడితే అన్ని రకాల వైద్య సేవలు అందించేందుకు మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీ కూడా ముందుకు రావాలని తెలిపారు. ఇక బార్డర్లో మనం పోరాటం చేయకపోవచ్చు, కానీ సైనికులకు అవసరమైనటువంటి రక్తాన్ని, వైద్యాన్ని అందించే బాధ్యత దేశ ప్రజలపై ఉంది. సైనికుల కుటుంబాలను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత ఈ దేశ ప్రజలపై ఉంది. ఇక సైనికులారా, మీరు బార్డర్లో మా కోసం పోరాటం చేస్తున్నారు. మీ వెనుక నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు. మీ ధైర్యమే మాకు శక్తి, మీ నిబద్ధత మాకు గర్వకారణం, మీ పోరాటం మాకు స్ఫూర్తి.